మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. ఒక వ్యక్తి ఎదుటి వ్యక్తికి ఆరు వ్యక్తులకి ఏదైనా చెప్పాలి అని అంటే రెండు రకాలుగా చెప్పొచ్చు. అంటే వాళ్ళ భావాల్ని ఒకటి మాట ద్వారా చెప్పొచ్చు, రెండు పాట ద్వారా కూడా చెప్పొచ్చు. బట్ ఈరోజు మాత్రం దానికి భిన్నంగా ఒక వ్యక్తిని నేను కలవడం జరిగింది. సో ఆయన ఎవరో కాదు, జింకా వరుణ్. మరి ఆయనలో ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటంటే Director Of Photography అని చెప్పొచ్చు. హ్యూమన్ యొక్క లైఫ్ స్టైల్ని ఎదుటి వ్యక్తికి ఒక ఫోటోగ్రఫీ ద్వారా ఆయన తెలియచేస్తున్నటువంటి తీరు నిజంగా అద్భుతం అని చెప్పొచ్చు. సో ఆయనే ఇండియాలో మొట్టమొదటి వ్యక్తి అని కూడా చెప్పొచ్చు. సో మరి ఆయన లైఫ్ స్టైల్ గురించి, ఆయన గోల్స్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఆయనతో మాట్లాడదాం. నమస్కారం అండి. First of all congratulations.
Thank you sir. Thank you.
ఎందుకంటే మీరు చేసినటువంటి రీసెర్చ్కి ఎంతో కొంత ప్రజల నుంచి ఆదరణ అనేది వస్తుంది, ప్రభుత్వం నుంచి కూడా ఎంతో కొంత మీకు ఒక రికగ్నైజేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది.
Correct.
So ఆ విషయంలో మీకు congratulations.
Thank you sir. Thank you very much.
అసలు జింకా వరుణ్ ఫ్యామిలీ నేపథ్యం ఏంటి అసలు?
సార్ యాక్చువల్‌గా మా ఫాదర్ కూడా రైటర్ సార్. రమేష్ నాయుడు ఆయన పేరు. సో, చిన్నప్పటి నుంచి నాకు అంటే మా ఇంట్లో ఫుల్ బుక్స్ ఉండేవి సార్. మా డ్యాడీ చిన్నప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా రోజు లైబ్రరీకి వెళ్తూ ఉంటారు. సో, చిన్నప్పుడు అందరి ఇళ్ళల్లో బయటికి వెళ్ళి ఆడుకోమంటుంటారు కదా సార్. నన్ను నేను ఆడుకునేవాడిని కాదు. మా ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేసి మరీ పంపించేవాళ్ళనమాట. ఆడుకో, వెళ్ళు, యాక్టివిటీస్‌లో ఉండు అనేసి. అట్లా నాకు స్పోర్ట్స్ పైన అంత ఇంట్రెస్ట్ రాలేదు గానీ, బట్ బుక్స్ పైన వచ్చింది సార్. చిన్నప్పటి నుంచి బుక్స్ బాగా చదివేవాడిని.
ఓకే.
దాని తర్వాత 10th క్లాస్‌లో నేను స్కూల్‌కి వెళ్ళలేదు సార్. కొంచెం హెల్త్ రీజన్స్, కొంచెం నాకు అప్పుడు ప్రెషర్ కూడా ఎక్కువుండేది. సో, దానివల్ల నేను ఇంట్లో కూర్చొని చదివా. అంటే అప్పుడు ఎప్పుడు రోజు లైబ్రరీకి వెళ్ళేవాడిని కంటిన్యూగా.
ఓకే.
సో, మార్నింగ్ లేచి ఈవినింగ్ వరకు లైబ్రరీలో ఉండేవాడిని సార్. కానీ నేను టాపర్‌ని. అంటే 95% వచ్చేది. అందుకే మా ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకున్నారు.
ఓకే.
సో, వెళ్ళకపోయినా వద్దులే పర్లేదులే అనేసి. సో, అప్పుడు 'నాదిరా' అని ఒక బుక్ చదివాను సార్. అంతకు ముందు కూడా చదివేవాడిని. చలం గారు వీళ్ళ బుక్స్ చదివేవాడిని. కానీ అంతగా అర్థమయ్యేది కాదు. గ్రాంధికంగా ఉండేది వాళ్ళ భాష. కానీ 10thలో ఇంకా ప్రాపర్ లైబ్రరీలో కూర్చొని చదవడం మొదలుపెట్టాను. అప్పుడు 'నాదిరా' అని ఒక బుక్ సారా అబూబకర్ గారు రాశారనమాట. సో, అది కన్నడ నుంచి అనువాదమైంది తెలుగులోకి. లాస్ట్‌లో అది తలాక్ పైన ఉంటది. తను చనిపోతుంది సార్ నాదిరా అనే అమ్మాయి.
ఓకే.
ఆ అమ్మాయి ఒక 4 డేస్‌లో నేను కంప్లీట్ చేశా. దాని తర్వాత నాకెప్పుడు కల్లోకొచ్చేది ఆ అమ్మాయి బేసిక్‌గా. సో, అప్పటి నుంచి స్టార్ట్ అయింది. కథల పైన లేకపోతే ఇటువైపు రావాలి అన్న ఆశ.
ఓకే.
అప్పటికే నేను కొంచెం లియో టాల్‌స్టాయ్ వీళ్ళ బుక్స్ అన్నీ చదివేశాను సార్. అంటే ఇంట్లో ఉండేవి మా ఇంట్లో బాగా. మిగతా అనువాదం చేసిన కథలు గానీ, రష్యన్ లిటరేచర్ కూడా ఉండేది ఇంట్లోనే.
సో, అవి బాగా చదివేవాడిని. కానీ వాళ్ళు ఇంత గొప్ప రైటర్స్ అని, అంటే ఇంత చదివా అని కూడా తెలియదు. జస్ట్ ర్యాండమ్‌గా చదివేవాడిని అనమాట.
ఇప్పుడు జనరల్‌గా ఒక రైటర్ అంటే సమ్ ఎక్స్ ఆఫ్ లైఫ్‌ని తీసుకోనో, లేకపోతే సమాజంలో ఉన్న దాన్ని బేస్ చేసుకొని రైటింగ్ రాస్తూ ఉంటారు. బట్ మీ విషయానికొస్తే మిమ్మల్ని రైటర్ అనే అనొచ్చు. But at the same time ఆ రైటింగ్ అనేది ఒక పిక్చర్ ద్వారా చూపిస్తున్నారు మీరు.
Correct. Correct sir.
So, ఎందుకు అంటే ఫోటోగ్రాఫర్స్ చాలామంది ఉన్నారు. బట్ ఈ వేలోనే వెళ్ళాలి, ఇలాంటిది నేను జనాలకు ప్రెజెంట్ చేయాలి అన్న ఆలోచన ఎందుకొచ్చిందసలు మీకు?
సార్ యాక్చువల్‌గా నాది నాకు 10థ్‌లో మార్కులు 85% వచ్చాయి సార్ యాక్చువల్‌గా.
హ్మ్.
సో, అప్పుడు నేను బాగా ఫీల్ అయ్యా. మిగతా వాళ్ళకందరికి ఎక్కువ వచ్చాయి. నాకు చాలా తక్కువ వచ్చాయి అనేసి. దాని తర్వాత నేను ఇంటర్మీడియేట్ తీసుకున్నాను.
హ్మ్.
అక్కడ హాస్టల్‌కి వెళ్ళిపోయా. అక్కడ బేసిక్‌గా ఏమైందంటే టాపర్స్‌ని అందరిని ఒక దగ్గర కూర్చోబెట్టేవాళ్ళు. మేము ఒక యాక్టివిటీ చేసేవాళ్ళం సార్. ఏంటంటే కథలు, అంటే ఈవినింగ్ టైంలో దొరికితే ఒక కథ, ఒక బుక్‌లో ఒక లైన్ రాసేవాళ్ళం. నెక్స్ట్ అందరికి పాస్ చేసేవాళ్ళం. సో that అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క వర్షన్ రాసేవాళ్ళనమాట.
హ్మ్.
రాసి ఒక కథలాగా ప్రజెంట్ చేసేవాళ్ళం అనమాట. సో, అప్పుడు టాపర్ ఉండేటోడిని ఇంటర్‌లో. దాని తర్వాత నేను ఇటువైపు వద్దామని మా డ్యాడీకి చెప్తే సరే అని పంపించారు. మా డ్యాడీ ఒక కండిషన్ పెట్టాడు. ఏంటంటే నువ్వు ఫిల్మ్ మేకింగ్ చదువు, కానీ గవర్నమెంట్ ఇన్‌స్టిట్యూట్‌లోనే చదువు.
హ్మ్. హ్మ్.
సో, అందుకు నేను Jawaharlal Nehru fine arts college ఉంటుంది ఇక్కడ మసబ్ ట్యాంక్‌లో మెహదీపట్నం దగ్గర ఉంటుంది.
ఓకే.
సో, దాంట్లో కోచింగ్ తీసుకొని సీట్ తెచ్చుకున్నా సార్.
గుడ్.
దాంట్లో ఫోటో అంటే ఫిల్మ్ మేకింగ్‌కి రిలేటెడ్ ఉండేది ఫోటోగ్రఫీ మాత్రమే సార్.
అవును.
So, that's how I entered into photography.
హ్మ్.
4 years photography చదవడం జరిగింది సార్.
ఓకే.
అప్పుడు తెలియకుండా అంటే చిన్నప్పటి నుంచి కెమెరా ఉండేది ఇంట్లో. సో, అప్పటి నుంచే బాగా తీసేవాడిని. బట్ ప్రొఫెషనల్‌గా మాత్రం గ్రాడ్యుయేషన్‌లో వెళ్ళిన తర్వాత then I started.
So, మీరిప్పుడు సర్టిఫైడ్ Director Of Photography అనొచ్చా?
ఆ! అవును సార్. నేను గ్రాడ్యుయేషన్ అదే చేశాను.
హ్మ్.
బీఎఫ్ఏ ఫోటోగ్రఫీ ఫైన్ ఆర్ట్స్‌లో చేశాను. దాని తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇన్ సినిమాటోగ్రఫీ చేశాను.
ఓకే. అంటే మీకు రైటింగ్ స్కిల్స్ కూడా ఉన్నాయయితే.
అది ఇన్‌బిల్ట్ వచ్చేది సార్. ఎట్లా అంటే మా ఫాదర్‌కి ఉండేది. మా మదర్ బాగా చదివిపిచ్చేవాళ్ళు చిన్నప్పటి నుంచి బుక్స్ తెలియకుండా.
హ్మ్. హ్మ్.
సో, ఇప్పుడు నాకు నా సర్కిల్‌లో కూడా చాలామంది రైటర్స్ ఉంటారు సార్. నాకు అంటే దగ్గర వేంపల్లి గంగాధర్ గారు, బండి నారాయణ స్వామి చాలామంది తెలియకుండా అంటే వాళ్ళ ఇన్‌ఫ్లూయెన్స్ ఎక్కువ ఉంటదనమాట.
సో, ఇప్పుడేంటి నాన్నగారిలో ఉన్నటువంటి రైటింగ్ స్కిల్స్‌ని, మీలో ఉన్నటువంటి ఫోటోగ్రఫీ స్కిల్స్‌ని 2 కంబైన్ చేసి Director Of Photography అయిపోయారా?
అవును సార్. అంతే అని చెప్పొచ్చు యాక్చువల్‌గా. సో, లక్కీగా ఇన్‌బిల్ట్ మా ఫాదర్ మంచిగా చదవడం వల్ల, మా ఫాదర్ తెలుగు అంటే తెలుగులో గోల్డ్ మెడలిస్ట్ ఉండే.
ఓకే. ఓహ్!
సో, అలా తెలియకుండా ఇన్‌బిల్ట్‌గా నాలో రావడం, చదవడం గానీ, అంటే బుక్స్ పైన ఇంట్రెస్ట్.
హ్మ్.
సో, నేను కలకత్తా నుంచి ఎప్పుడైతే రిటర్న్ వచ్చానో ఒక 4 సూట్‌కేస్‌లో బుక్స్ ఉండిపోయాయి సార్.
హ్మ్.
నేను ఎప్పుడు బుక్స్ కొంటూ ఉంటా. చదువుతానా చదవనా బట్ ఇష్టం అనమాట.
ఓకే. ఇష్టం అంతే.
బాగా బుక్స్ అనమాట.
అండ్ ఇప్పుడు ఈ బుక్ ఉంది. సో ఈ బుక్ నేను మీరు ఇంటర్వ్యూ ముందు వచ్చినప్పుడు నాకు ఇచ్చినప్పుడు, నాకు ఇది చూసినప్పుడు ఎక్కడో నా హార్ట్ ఇట్లా మెల్ట్ అయిపోయింది.
Okay sir.
ఎందుకంటే ఇప్పుడు స్టార్టింగ్లో ఈ పిక్చర్ చూస్తేనే వీళ్ళ లైఫ్ స్టైల్ కానీ ఇదంతా కూడా చాలా స్పష్టంగా ఇక్కడ తెలుస్తూ ఉంది. అండ్ ఈ బుక్ గురించి మాట్లాడుకుంటే ఒక మనిషి పుట్టిన దగ్గర నుంచి చచ్చిపోయేంత వరకు కూడా కంప్లీట్గా ఈ బుక్లో ఉంది.
Correct sir.
So వాళ్ళ లైఫ్ స్టైల్ ఉంది, వాళ్ళు పడినటువంటి స్ట్రగ్లింగ్ ఉండింది, అన్నీ కూడా ఇందులో ఉండింది. ఎందుకు అంటే ఈ టైప్ ఆఫ్ డిజైనే చెయ్యాలి నేను అన్న ఆ థాట్ ఎందుకు వచ్చింది అసలు మీకు?
సార్, యాక్చువల్గా నా గ్రాడ్యుయేషన్ అయిపోయింది.
హ్మ్.
అయిపోయిన వెంటనే విశ్వనాథ్ దగ్గర పనిచేస్తాను, అన్నయ్య దగ్గర. అన్నయ్యకు ఎస్ఆర్ఎఫ్టీఐలో చదవాలనేది ఉండేది interest, Satyajit Ray film and television institute. ఇండియాలో టాప్ ఫిల్మ్ స్కూల్ అదే సార్ యాక్చువల్గా. ఇప్పుడు బాహుబలి డిఓపి కానీ, లేకపోతే బలగం డిఓపి వేణు ఆచార్య, జ్ఞానశేఖర్, క్రిష్తో కలిసి వర్క్ చేస్తారు. వీళ్ళందరూ they came from FTI and SRFTI. So రెండు ఇన్స్టిట్యూట్లే ఉన్నాయి మనకు గవర్నమెంట్.
హ్మ్.
సో ఆ రీజన్ వల్ల నాకు ఎప్పటి నుంచో అంటే 2 years నా మధ్యలో గ్యాప్ వచ్చింది కదా సార్ గ్రాడ్యుయేషన్ తర్వాత నేను వర్క్ చేసేవాడిని ఇండస్ట్రీలో.
హ్మ్.
అప్పుడు ఒకసారి ఎఫ్టీఐకి వెళ్ళి చూసి వచ్చాను అనమాట, అంటే ఎంత ఇంటర్నేషనల్ లెవెల్లో ఎలా చేస్తున్నారు అనేసి.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇక్కడ మామిడి హరికృష్ణ గారు ఇక్కడ రవీంద్ర భారతిలో వరల్డ్ సినిమా చూపించేవాళ్ళు సార్. అంతకుముందు నేను ఎప్పుడు చూడలేదు. దాని తర్వాత ఇరానియన్ ఫిలిమ్స్ కానీ, తర్వాత వరల్డ్ సినిమా అంతా చూసిన తర్వాత సత్యజిత్ రే మెయిన్ ఆయన సినిమాలు చూసినప్పుడు ఓకే సినిమాలు కూడా ఇలా ఉంటాయా, అంటే అంత రియల్ లైఫ్కి రిలేటెడ్గా ఇలాంటి అద్భుతమైన సినిమాలు కూడా ఉంటాయా అనేసి చిల్డ్రన్ ఆఫ్ హెవెన్ అని ఒక సినిమా ఉంటుంది సార్.
హ్మ్. ఓకే.
అది ఇన్ఫ్లుయెన్స్డ్ మీ అలాట్.
హ్మ్.
అంటే ఒక చిన్న పిల్లల గురించి ఉంటుంది స్టోరీ. సో ఇలాంటి సినిమాలు కూడా ఉంటాయి, ఎంత అద్భుతంగా తీస్తారా అనేది ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ అయ్యాయి.
హ్మ్.
దాని తర్వాత అంటే ఇక్కడ చదివితే ఇలాంటి వరల్డ్ సినిమా చూడొచ్చు ఒక 3 ఏళ్ళ పాటు 4 ఏళ్ళ పాటు అన్న గోల్తో నేను ఎంట్రన్స్ 1 year పాటు ప్రిపేర్ అయ్యి రాసి వెళ్ళాను.
హ్మ్.
ఇంటర్వ్యూలో నన్ను ఒక క్వశ్చన్ అడిగారు సార్. అంటే నేను ఫోటోగ్రఫీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను కాబట్టి సో ఓరియంటేషన్లో నన్ను ఒక క్వశ్చన్ అడిగారు.
హ్మ్.
ఏంటంటే what's the most exciting thing to capture in photography అనేసి.
హ్మ్.
అది నేను హ్యూమన్ లైఫ్ అని అప్పుడు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట నా పర్స్పెక్టివ్లో. దాని తర్వాత ఫస్ట్ క్లాస్ ఎస్ఆర్ఎఫ్టీఐకి సెలెక్ట్ అయిన తర్వాత మీకు క్లాస్ రూమ్ ఎలా ఉంటుందంటే అది 50 acres ఉంటుంది సార్ క్యాంపస్.
హ్మ్.
సో అంత పెద్ద క్యాంపస్లో శంకర్ దాదా ఎంబీబీఎస్ రూమ్ ఉంటుంది, అంత పెద్దగా ఉంటుంది అనమాట న్యూ సిఆర్టీ అనేది.
ఓకే.
సో దాంట్లో ఫస్ట్ నన్ను లేపి సినిమాటోగ్రఫీ క్వశ్చన్, మా ఒండ్రుల మ్యామ్ ఉంటారు, క్లాస్ మొదట్లో ఫస్ట్ ఫోటోగ్రఫీ నుంచి సినిమాటోగ్రఫీ స్టార్ట్ చేద్దాం అనేసి ఫస్ట్ క్వశ్చన్ ఇదే స్టార్ట్ చేస్తారు ఆమె.
హ్మ్. హ్మ్.
Varun in the interview he told about that అనేసి. సో దీని గురించి క్లాస్ అయిపోయిన తర్వాత మ్యామ్ అడిగారు, నీ పర్స్పెక్టివ్ కానీ నీ ఐడియాలజీ బాగుంది, so why cannot you make a note, ఒకటి ప్రజెంట్ చేసి థీసిస్ లాగా రీసెర్చ్ లాగా, రీసెర్చ్ పేపర్ ఎవరైతే పిహెచ్డి వాళ్ళు చేస్తారు కదా అట్లా why cannot you make a documentation about this అని అన్నారు అనమాట.
హ్మ్.
అప్పుడు నేను లైబ్రరీకి వెళ్ళి చదవడం మొదలుపెట్టాను సార్.
హ్మ్.
అప్పుడు నాకు తెలిసింది ఏంటంటే మనకు ఎప్పుడైతే పెయింటింగ్ అనేది పీక్ స్టేజ్‌లో ఉందో 18th century, 19th century ఆ టైంలో మనకేమైంది అంటే ఫోటోగ్రఫీ చిన్నగా స్టార్ట్ అయింది సార్.
స్టార్ట్ అయింది.
జోసెఫ్ నిసిఫోర్ నీప్సీ, డాగ్రే వీళ్ళందరూ కెమెరాని తీసుకొనొచ్చారు. బట్ మోస్ట్‌లీ వీళ్ళందరూ సైంటిస్టులు సార్. సో, మనకు ఆర్ట్ ఫామ్‌లోకి రాలేదు ఫోటోగ్రఫీని.
అవును.
ఆల్ఫ్రెడ్ స్టిగ్లిట్జ్ అనే American photographer, then he made a research and thesis. Then he తను తయారు చేస్తాడు. అంటే తీసుకొనొచ్చాడనమాట ఆర్ట్ ఫామ్‌లోకి ఫోటోగ్రఫీని. సార్, ఫస్ట్ టైమ్ ఫోటోగ్రఫీ అంటే పెయింటింగ్ అనేది not related to common man sir. Only రాజులకు గానీ, లేకపోతే ఆ సిటీలో ఉన్న గొప్ప వాళ్ళకు మాత్రమే పెయింట్ చేసేవాళ్ళు. అది కొన్ని సంవత్సరాల పాటు పెయింట్ చేసేవాళ్ళు సార్. సో, టైం ఎక్కువ పట్టేది. అంటే not at all related to art అనేది కామన్ మ్యాన్‌కి రిలేటెడ్ అయ్యేటట్టు ఉండేది కాదు. చాలా బాధలు ఉండేవి. వార్స్ జరిగేవి అప్పట్లో. తినడానికి తిండి ఉండేది కాదు. Not at all related to, but photography ఏమని చేసిందంటే ఎప్పుడైతే అది ఆర్ట్ ఫామ్‌లోకి వచ్చిందో ఒక హ్యూమన్ ఒక హ్యూమన్ ఫోటోగ్రాఫ్ చూసినప్పుడు it made a memory. అంటే ఇప్పుడంటే డిజిటల్‌లో మనం very easy accessible capture చేస్తున్నాం గానీ అప్పట్లో ఇమాజిన్ అసలు ఒక ఫోటోగ్రాఫ్ రావడం, ఒక మనిషిని ఒక మనిషి చూడడం అనేది ఒక అద్భుతం లాంటిది.
ఓకే. easy capture చేయగలుగుతున్నాం.
నేను చెప్తున్నది 1864 టైంలో.
ఓకే.
సో, అక్కడి నుంచి స్టార్ట్ అయిందనమాట ఫోటోగ్రఫీకి హ్యూమన్ రిలేషన్ అంటే ఎంత బంధం అనేది. సో, దాని గురించి ఇండియాలో ఎవరు థీసిస్ రాయలేదు sir, research paper. First time నేనేమన్నా మా మ్యామ్ చెప్పారు.
okay.
దాని తర్వాత then I started. ఒక డాక్యుమెంటేషన్ చేస్తే బాగోదు. సుశాంత్ ట్యాగ్ అని అమెరికన్ తను కూడా రాస్తారనమాట. బట్ నేనేమనుకున్నానంటే విత్ ఎగ్జాంపుల్ ఆఫ్ ఫోటోగ్రాఫ్స్ కలకత్తాలో నేను ఎటు ఉన్నాను. సో, ఫిలిం యూజ్ చేద్దాం అనేసి. నేను ఇక్కడ చదివేటప్పుడు డిజిటల్ ఉంది సార్ ఇక్కడ ఫోటోగ్రఫీ జేఎన్ఎఫ్ఏలో. Then ఎస్ఆర్ఎఫ్టీకి వెళ్ళిన తర్వాత అక్కడ ఫిలిం అంటే వింటేజ్ ఫిలిం సెల్యులాయిడ్స్ ఇంకా ఉండేవన్నమాట. మాకు ఫస్ట్ క్లాస్ దాంతోనే ప్రాక్టికల్ మొదలుపెట్టారనమాట ఫిలిం సెల్యులాయిడ్తో. Then అప్పుడు నేను లవ్‌లో పడిపోయా ఫిలింతో. ఫిలింతో ఏంటంటే సార్, మీరు ఒకసారి షూట్ చేశారనుకోండి, వ్యూ ఫైండర్‌లో నుంచి చూస్తే you just naked అయితే ఎలా చూస్తున్నారో అలానే చూడగలుగుతారు. బట్ ఆ ఎమోషన్‌ని మీరు ఇక్కడ మనసులో అంటే it will store into ఎందుకంటే మాకు ప్రాసెసింగ్ చేయడానికి కూడా it takes almost 10 days పట్టేది.
తీసుకోవాలి.
సో, నాకు గుర్తుండేది సార్ ఏం తీశాను ఏంటి అనేది.
ఓకే.
ఇప్పుడు డిజిటల్‌లో ఏంటంటే వెంటనే ఒక ఎమోషన్ క్యాప్చర్ చేస్తారు. వెంటనే it will go on. You will be capturing many emotions. So, మీకు అంత గుర్తుండకపోవచ్చు. అంత అంత మెమరీ. బట్ ఫిలింలో it will be like ఆ ఇమేజ్ ట్రిగ్గర్ అవుతూనే ఉంటుంది మీ మైండ్‌లో. సో, that's how నేను స్టార్ట్ చేశాను. బట్ 100 ఫోటోగ్రాఫ్స్ అంటే అప్పుడు స్టార్ట్ చేశాను. ఫోటోగ్రాఫ్స్ తీయడం మా మ్యామ్ చెప్పిన తర్వాత స్ట్రీట్ ఫోటోగ్రఫీ స్టార్ట్ చేశాను. అక్కడ నేను ఫికాడే అని ఇథియోపియా నుంచి మా ఫ్రెండ్ ఉండేవాడు. తను అందరం కలిసి స్టార్ట్ చేసాం. బట్ బుక్ చెయ్యాలి అన్న రీజన్ మాత్రం మా పైన ఒక చిన్న అటాక్ జరిగింది సార్ ఒక స్ట్రీట్‌లో. సో, అది ఒక అంటే నా లైఫ్‌ని టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు. ఇప్పుడు మామూలుగా స్క్రీన్
ఏది ఫోటో తీయడానికి వెళ్ళినప్పుడు మీ మీద అటాక్ జరిగింది.
ఆ! అటాక్ జరిగింది సార్.
ఓకే.
అక్కడ ఏంటి అంటే కొంచెం గవర్నమెంట్‌కి తెలియకుండా వాళ్ళు ఇల్లీగల్ కన్‌స్ట్రక్షన్స్, ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారు. మేము వెళ్తే గవర్నమెంట్ తరపు నుంచి వచ్చామేమో లేకపోతే అనేసి మా పైన ఎంత సినిమాటిక్‌గా జరిగిందంటే ఒక చిన్న పిల్లోడు మమ్మల్ని పిలిచాడు సార్. పిలిచి వెళ్ళే లోపల మా పైన ఎనికిల నుంచి తలపైన కొట్టారు. నేను కళ్ళు తిరిగి పడిపోయాను.
హ్మ్.
దాని తర్వాత లేచి చూస్తే నా ఫోను, నా కెమెరా, నా బ్యాగ్ అన్నీ చిందరవందరగా పడ్డాయి. నా ఫోన్ పగిలిపోయింది.
ఓకే.
కెమెరా పగిలిపోయింది. మా ఫ్రెండ్ ఇథియోపియా ఆ అబ్బాయి ఏడుస్తున్నాడు. తనకి అసలు బెంగాలీ రాదు, ఇంగ్లీష్ కూడా రాదు తనది.
హ్మ్.
సో, కన్వే చేయలేకపోతున్నాడు. నన్ను చూస్తే నేను కింద లేచి చూస్తే నా చుట్టూ ఒక 20 మంది సార్, మొత్తం లావుగుండి మొత్తం చైర్‌లేసుకొని కూర్చున్నారు.
హ్మ్.
నా ఆధార్ కార్డ్ అన్నీ చెక్ చేసి మా క్యాంపస్‌కి ఫోన్ చేస్తే then మమ్మల్ని వదిలేసారు. Then మేము కంప్లెయింట్ చేయడం అదంతా జరిగింది. ఒక 1 మంత్ అంటే నేను చిన్నప్పటి నుంచి ఈ కథలు అని చెప్పాను కదా సార్. నాకు చిన్నప్పుడే సిక్స్త్ క్లాస్‌లోనే కెమెరా కొనిచ్చారు మా ఇంట్లో వాళ్ళు. షూట్ చేసుకో అంటే ఇంట్రెస్ట్ ఉంది అని చెప్తే.
ఓకే.
సో, నేను సిక్స్త్ క్లాస్ నుంచే నా దగ్గర కెమెరా ఉండేది. నా గ్రాడ్యుయేషన్ కూడా ఫోటోగ్రఫీ పైనే. నా పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా సినిమాటోగ్రఫీ.
యెస్.
సో, నా చేతిలో అదొక వెపన్‌లాగా అంటే ఉండిపోయి ఉంటది in the hand like.
ఆ!
So, అలాంటిది కట్ చేస్తే కొన్ని అంటే ఒక 1 మంత్ వరకు నాకు భయమేసేది సార్ కెమెరాని ముట్టుకోవాలంటే.
ఓకే. ఎఫెక్ట్ అయ్యారు.
అంత ట్రామాలాగా ఉండేది. సో, దాని తర్వాత అక్కడ సంతోష్ రాజగిరి అని కలకత్తాలో ఒక ఫేమస్ ఫోటోగ్రాఫర్ అనమాట.
హ్మ్.
ఆయన నన్ను పిలిపించి 'మూమెంట్స్ ఇన్ టైమ్' అని ఆయన బుక్ పబ్లిష్ చేశారు. లాస్ట్ బుక్ ఆయన 90 అబోవ్ ఉంది ఏజ్ ఆయనది.
ఓకే.
సో, ఆయన పిలిపించి ఆ బుక్ లాంచ్‌లోనే దాని తర్వాత వాళ్ళ ఇంటికి పిలుచుకుపోయి మాట్లాడారనమాట. నా వర్క్ అంతా చూపించి ఏమైంది సిట్యుయేషన్ అంటే ఇట్లా అటాక్ జరిగిందని. ఆర్టిస్ట్‌కి లియోనార్డో డావిన్సీని కూడా ఏంటంటే మనకు ఆయన రాత్రి పూట శవాలను తీసుకుపోయి రీసెర్చ్ చేసేవాడు. అనాటమీ అనే సబ్జెక్ట్ ఆయనే తీసుకొనొచ్చాడు ఎంబీబీఎస్‌కి.
ఓకే.
ఆయన పైన ఎన్నో అటాక్స్ జరిగాయి అసలకి.
హ్మ్.
అంటే హేట్ చేసేవాళ్ళు జనాలు ఆయనని. అంత గ్రేట్ ఆర్టిస్ట్‌కే అంత జరిగింది. We are like budding artist.
హ్మ్.
మనకు జరగడంలో పెద్ద అద్భుతం ఏం కాదు సొసైటీ నుంచి.
కాదు.
So, you make a turning point. This is the turning point. You have to make something special out of this. So, నీ రీసెర్చ్ బాగుంది. రీసెర్చ్ పేపర్ థీసిస్ గానీ ఇంత బాగా చేస్తున్నావు. Why cannot you publish a book?
హ్మ్.
ఇప్పుడుండే ఫోటోగ్రాఫ్స్ అన్నీ కలిపి. సో, అప్పటికే నా దగ్గర ఒక 600 ఫోటోగ్రాఫ్స్ ఉండే.
ఓకే.
సారే షఫిల్ చేసి like he told me like we will go into a plan. ఒక 100 ఫోటోగ్రాఫ్స్‌తో ఒక లైఫ్ చూపిద్దాం. లైఫ్ పుట్టుక నుంచి చావు వరకు.
హ్మ్. చావు వరకు.
So, then we will make a book అనేసి ప్లాన్ చేశారు.
హ్మ్.
నేను అక్కడి నుంచి వచ్చాను సార్. వచ్చిన తర్వాత నేను గూగుల్‌లో చేస్తే వెరీ ఈజీ అనుకున్నా బుక్ చేయడం అనేది.
హ్మ్.
దాని తర్వాత నాకు తెలిసింది how hard it is to make a coffee table book in India అనేసి.
yes.
సో, ఇప్పుడు ఈ బుక్ చూసుకుంటే దీంట్లో 100 ఫోటోస్ ఉన్నాయి కదా! సో, ఇవన్నీ కూడా రియాలిటీకి దగ్గరగా, రియాలిటీకి దగ్గర కాదు, రియలే అని చెప్పొచ్చు ఇంకా.
కరెక్ట్ సార్.
సో, వీళ్ళ పర్మిషన్‌తోనే జరిగాయి ఇవన్నీ కూడా?
సార్, యాక్చువల్‌గా ఎలా ఉంటుందంటే స్ట్రీట్ ఫోటోగ్రఫీలో Raghurai is my inspiration sir.
హ్మ్. Okay.
ఆయన ఏం చేస్తారంటే ఇండియాలో టాప్ మోస్ట్ స్ట్రీట్ ఫోటోగ్రాఫర్ ఆయన.
హ్మ్.
మ్యాగ్నమ్‌కి వర్క్ చేస్తారు. హెన్రీ బిసో వీళ్ళందరూ నా గురువులు అని చెప్పొచ్చు. అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
ఓకే.
సో, మనం ఏంటంటే ఒక ప్లేస్ ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ ఏరియాకి వచ్చాననుకోండి సార్. జస్ట్ నేను ఫస్ట్ రిక్కీ టైప్ చేస్తాను.
హుహు.
అంటే ఇక్కడ సబ్జెక్ట్ ఏముంది?
ఏం తీసుకోవచ్చు.
కల్చర్ ఏంటి? అదంతా.
హ్మ్.
దాని తర్వాత ఫ్రెండ్‌షిప్ చేస్తాం సార్ లోకల్ పీపుల్‌తో.
హ్మ్.
Then ఒకరోజు ఇప్పుడు సడెన్‌గా మిమ్మల్ని ఫోటో తీశాననుకో, మీరు అఫెండ్ అయితారు. అదే మీకు తెలుసు నేను ఈ ఏరియాలో తిరుగుతున్నాను ఎప్పటినుంచో యాజ్ ఎ ఆర్టిస్ట్‌గా. కెమెరా పట్టుకొని తిరుగుతుంటాడు ఒక అబ్బాయి అనుకున్నారనుకోండి, పెద్ద ర్యాండమ్‌గా మీరు ఫీల్ అయ్యేదేమి ఉండదు.
సో, ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి 100 ఫోటోలకి ఒక్కొక్క హిస్టరీ ఉందయితే ఖచ్చితంగా.
బ్యాక్ స్టోరీ ఉంది సార్. బ్యాక్ స్టోరీ ఉంది సార్.
సో, వెళ్లి తీసింది కాదు డైరెక్ట్‌గా.
డైరెక్ట్ వెళ్ళి తీసింది సార్. అట్లా తీస్తే కూడా మీకు ఆ ఎమోషన్ తెలియదు. ఆ మనుషులు తెలియదు. మీరు జస్ట్ ఫ్లాట్‌గా తీసినట్టే ఉంటుంది.
తెలీదు.
జస్ట్ మీ పోర్ట్రేట్ తీస్తే నేనేం ఫీల్ అవుతాను సార్ అసలకి మీ గురించి నాకు తెలియకపోతే నేనేం ఫీల్ అవుతా యాస్ ఎ ఆర్టిస్ట్‌గా.
అవును. ఓకే. అండ్ మీరన్నట్టు స్ట్రీట్ ఫోటోస్ ఉన్నాయి కాబట్టి దీంట్లో ఇప్పుడు నేననుకోండి యాస్ ఏ హోస్ట్ కాబట్టి మీరు నన్ను తీసినా నేను పెద్దగా ఇబ్బంది పడను.
కరెక్ట్. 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 కరెక్ట్.
ఎందుకంటే నా ఫీల్డే ఇది కాబట్టి.
మీరు మీడియాలో ఉన్నారు కాబట్టి you know how to face camera.
ఆ! so, but వీళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
Correct. Correct. అదే సార్, నేను ఆల్రెడీ అలవాటు చేశాను వాళ్ళకు. నేను గాని, నా కెమెరా గాని ముందు నుంచే వాళ్ళకి అలవాటు.
ఓకే.
ఆ ఏరియాలో తిరుగుతూ.
సో, ఈ 100 ఫోటోస్‌కి ఎంత డ్యూరేషన్ పట్టింది మీకు అప్రాక్సిమేట్‌లీ?
ఒక 3 ½ ఇయర్స్ నేను ఎస్ఆర్ఎఫ్‌టీలో ఉన్న టైంలో ఒక 3 ½ ఇయర్స్ షూట్ చేశాను సార్.
సో, ఈ 100 ఫోటోల వెనక 3 సంవత్సరాల కష్టం ఉంది.
ఇంకోటేందంటే నేను ఫిల్మ్‌లో షూట్ చేయడం వల్ల చాలా ఫోటోస్ అంటే ఇప్పుడు ఆ టెక్నాలజీ లేదు కదా సార్. చాలా మటుకు ఏదో చిన్న ఎర్రర్స్ వల్ల మొత్తం బ్లాంక్ అయిపోయేది రోల్ రోల్ మొత్తం.
హ్మ్. హ్మ్.
సో, చాలా రోల్స్ అంటే ఇప్పుడు రోల్ చాలా కాస్ట్‌లీ సార్. అంటే డిజిటల్ వచ్చింది కానీ but film rolls very costly.
హ్మ్.
ఇప్పుడు అట్‌లీస్ట్ 2000 ఉంది ఒక్కొక్క రోలు.
ఓకే.
సో, నావి ఎన్నో రోల్స్ బ్లాంక్ అయిపోయుంటాయి చెప్పాలంటే.
హ్మ్.
కొన్ని గొప్ప ఫోటోస్ కూడా నేను మాత్రమే చూసింటా. ప్రపంచానికి చూపించలేకపోయా అన్నమాట.
అండ్ ఇప్పుడు ఈ బుక్ విషయానికొస్తే ఇందులో ఉన్నటువంటి ప్రతి పిక్చర్ కూడా నాకు బ్లాక్ అండ్ వైట్‌లోనే కనిపిస్తుంది. అంటే ఎందుకు కలర్‌ఫుల్ లైఫ్‌లో చూపించలేకపోతున్నారు మీరు?
సార్, ఒకటి నేను చూసిన అంటే నేనొచ్చిన నేపథ్యం కూడా అక్కడి నుంచే వచ్చాననమాట.
హ్మ్.
స్ట్రీట్స్ అంటే వెరీ మార్జిన్ లైన్ నుంచే రావడం జరిగింది. సో, ఆ లైఫ్‌కి మీరు కలర్స్ యాడ్ చేస్తే అంత <tsk> అంటే అంత కలర్‌ఫుల్‌గా వాళ్ళ లైఫ్ ఉండదు సార్.
ఓకే.
అంత very soul to soul connected కోసం. ఇంకోటి వాళ్ళ లైఫ్‌లో అంత పావర్టీ ఉండడం వల్ల సో, మీరు కలర్స్ యాడ్ చేసినా వాళ్ళ పెయిన్ మీకు తెలియదు బేసిక్‌గా.
ఎగ్జాక్ట్‌లీ.
సో, ఏస్థెటిక్ వైస్ ఇంకోటేంటంటే ఫిల్మ్ వైస్ కూడా I have selected black and white. It has soul to soul connection ఉంటుంది. I feel that. So, దానివల్ల మోస్ట్‌లీ మోనోక్రోమాటిక్ కలర్ వల్ల వెళ్ళడం జరిగింది sir.
Okay. So, soul connection అనేది బ్లాక్ అండ్ వైట్‌లోనే జరుగుతుందా 100%?
ఆ! అంటే నేను నమ్ముతాను ఆ పర్స్‌పెక్టివ్‌లో.
So, according to your opinion.
ఆ స్టోరీ టెల్లింగ్‌కి అది కరెక్ట్ సార్.
ఇది కరెక్ట్ ఈ థీమ్ కరెక్ట్ అనిపించింది.
ఇప్పుడు నేను హైదరాబాద్‌లో షూట్ చేద్దాం అనుకుంటున్నా next book.
ఆ!
So, I want to go with colour యాక్చువల్‌గా.
You selected colour because మీరు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఇలాంటివి సెలెక్ట్ చేసుకుంటారా?
అది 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 నేను అసలు నా సబ్జెక్ట్ కూడా అది కాదు అసలకి. నేను only common man, only human life పైనే తీస్తా తప్పితే not about posh buildings దానిలో పైన నేను షూట్ చేయనెప్పుడు.
okay. అంటే యాస్ ఎ బ్రదర్‌గా నాకు ఒక మీకు సజెషన్ ఇచ్చే అంత టోని కాదు.
లేదు లేదు.
But it's my opinion.
చెప్పండి సార్. చెప్పండి. Correct. Correct.
ఇప్పుడు ఈ బుక్‌ని నేను చూసుకుంటే ఒక మనిషి పుట్టిన దగ్గర నుంచి చచ్చిపోయేంత వరకు నేచర్‌తో ఎలాంటి కనెక్షన్ ఉంది, తోటి వ్యక్తులతో ఎలాంటి కనెక్షన్ ఉంది అనేది కంప్లీట్‌గా ఈ బుక్‌లో నాకు తెలిసిపోతుంది.
కరెక్ట్. కరెక్ట్.
సో, ఒక రిచ్ లైఫ్‌కి, ఒక పూర్ లైఫ్‌కి ఆ వ్యత్యాసం చూపియొచ్చు కదా!
చూపియొచ్చు సార్.
ఆ!
అలాంటి ప్లాన్స్ కూడా ఉన్నాయి ఫ్యూచర్‌లో. అంటే నా గోల్ ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియాని మొత్తం కవర్ చేయాలి అనేసి.
ఓకే. హ్మ్.
ఒకప్పుడు రఘురాయ్, రఘుబీర్ సింగ్ చాలామంది ఫోటోగ్రాఫర్స్ ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఏమైంది అంటే ఎవరు ఒక ప్రాపర్‌గా కవర్ చేయట్లేదు సార్ లైఫ్‌ని.
అవును.
ఒక 5 ఇయర్స్ గాని, ఒక 10 ఇయర్స్ గాని ఒక సిటీని కవర్ చేసి ఒక డాక్యుమెంటెడ్ రీసెర్చ్ పేపర్ లాగా ఇలా బుక్ ప్రజెంట్ చేయట్లేదు.
హ్మ్.
ఇంకోటేంటంటే ఇలాంటి బుక్స్ అంటే రఘురాయ్‌వి, రఘుబీర్ సింగ్‌వి థామ్సన్ హెడ్సన్ అనే కంపెనీ ప్రింట్ చేసేది sir. They used to invest crores అనమాట వాళ్ళ బుక్స్ పైన.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఏమైందంటే నేను వాళ్ళకి మెయిల్స్ రాసాను సార్.
హ్మ్.
ఇవి సాఫ్ట్ కాపీస్‌తో. వాళ్ళ దగ్గర నాది ఫస్ట్ రౌండ్ క్రియేటివ్‌గా సెలెక్ట్ అయ్యాను. సెకండ్ రౌండ్ సెలెక్ట్ అయ్యాను.
హ్మ్.
థర్డ్ రౌండ్‌లో ఏమైంది అంటే ఒక న్యూ బడ్డింగ్ ఆర్టిస్ట్ పైన అంత ఇన్వెస్ట్ చేయలేకపోయారు.
ఆ!
Crores of amount.
అవును.
సో, ఇంకోటేంటంటే ఇప్పుడు వాళ్ళు కూడా నాకు రిటర్న్ మెయిల్ చేసింది కూడా ఏందంటే మా కంపెనీ కూడా చాలా తక్కువ చేస్తుంది ఇప్పుడు.
హ్మ్.
ఎందుకంటే coffee table books are very expensive sir.
Yes.
So, దీని పేపర్ కూడా నేను జర్మనీ నుంచి ఇంపోర్ట్ చేశాను సార్.
అప్రాక్సిమేట్‌లీ ఎంతుంటుంది దీని కాస్ట్?
ఒక 6 lakhs పడ్డది సార్ మనకు మొత్తం.
ఈ బుక్.
అంటే 100 ఆఫ్ బుక్స్.
అదే 100 ఆఫ్ బుక్స్ మొత్తం 6 lakhs.
సార్ 6 lakhs దాకా అయింది. దానికి పేపర్ కాస్టే మాకు 4 lakhs, 3.5 to 4 lakhs వచ్చింది.
ఓకే.
అది ఒక paper painting paper sir. Mont Blanc extra ivory paper అనేసి.
హ్మ్. హ్మ్.
సో, దాని థిక్‌నెస్ GSM చాలా ఎక్కువ ఉంటుంది సార్.
ఓకే.
సో, ఇంకోటేంటంటే ఇది 100 ఇయర్స్ మీకు పెయింటర్స్ వాడతారు. పెయింటింగ్ వాళ్ళు ఏం చేస్తారంటే సో, ఎక్కువ రోజులు వాళ్ళది ఉండాలి అనేసి.
హ్మ్.
సో, నా గోల్ కూడా ఏంటంటే మేము మోస్ట్‌లీ లైబ్రరీస్‌కి ఇద్దామని ఆల్ ఓవర్ ఇండియా.
ఇప్పుడు మీ దగ్గర 100 కాపీస్ ఉన్నాయా?
ఆ!
ఇచ్చేసారా?
కొన్ని ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ అయింది సార్ యాక్చువల్‌గా.
హ్మ్.
రీసెంట్‌గానే బుక్ రిలీజ్ అయింది. సో, ఇప్పుడు ఈ యూనివర్సిటీస్‌కి నేను హైదరాబాద్ యూనివర్సిటీ, నిఫ్ట్ ఇంకా చాలా ప్రాసెస్.
హ్మ్.
ఇది తెలంగాణ గవర్నమెంట్ మనకు సర్టిఫైడ్ చేసింది సార్ యాక్చువల్‌గా. This is the about the book.
So, ఒక కల్చర్‌ని మీరు ప్రొజెక్ట్ చేస్తున్నారు బయటకి, Represent చేస్తున్నారు.
Correct. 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 Yes sir. Correct. Correct.
So, దానికి తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిందా మీకు?
ఆ! Telangana government.
wow! Superb అసలు.
Department of language and culture certified.
ఇదొచ్చినప్పుడు మీకు అనిపించిందా నా కష్టానికి ప్రతిఫలం వచ్చింది అని?
తప్పకుండా సార్. పిలిచి మామిడి హరికృష్ణ గారు దాని డైరెక్టర్ పిలిచి చాలా బాగా అందరికీ ప్రమోట్ చేశారు sir.
ఓకే.
He helped me a lot actually.
హ్మ్.
So
and ఇప్పుడు మీరు ఆల్ ఓవర్ ఇండియా మొత్తం ఒక కల్చర్‌ని రిప్రజెంట్ చేస్తూ ప్రజలకి అండ్ భావితరాలకి కూడా అర్థమయ్యేలా మెయిన్ మెయిన్ లైబ్రరీస్‌లో దీన్ని పెట్టాలి అని ఒక కాన్సెప్ట్ ఉంది చూసారా? అది నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. బట్ మీరు ఆల్ ఓవర్ ఇండియా మొత్తం తిరగాలి అనంటే కూడా it's a very ఎక్స్‌పెన్సివ్‌తో కూడుకున్న పని.
కరెక్ట్ సార్. యాక్చువల్‌గా ఏంటంటే నా లైఫ్‌లో మోస్ట్ ఆఫ్ the money దీనికే యూజ్ చేశాననమాట.
ఆ!
అంటే ఇప్పుడు ప్రెజెంట్ ఏమైందంటే సార్, ఎవరు చేయట్లేదు ఇట్లాంటి ఆర్ట్‌లో ఉండే వాళ్ళందరూ
హ్మ్.
మోస్ట్‌లీ లావిష్ లైఫ్స్‌కి వెళ్దాము అన్న టైం చూస్తున్నారు తప్పితే, మనకి ఇలాంటివి చేయకపోతే ఏమవుతుందంటే సార్, రేపు పొద్దున మీకు ఎవరన్నా అంటే నేను అమెరికా కేంబ్రిడ్జ్ నుంచి ఒక డాక్యుమెంటేషన్‌కి నేను రీసెర్చ్‌కి వెళ్ళా అనమాట.
హ్మ్. హ్మ్.
కలకత్తాలో ఒక షిప్ గురించి. సో, అప్పుడు నాకు తెలిసిందేందంటే ఎంత ఇంపార్టెంట్ అనేది డాక్యుమెంటేషన్ చేయడం అనేది Human life.
ఆ!
రేపు పొద్దున ఎవరన్నా ఒక 100 ఇయర్స్, 100 కాదు 50 ఇయర్స్ తర్వాత కలకత్తా గురించి వచ్చి ప్రెజెంట్ 2024లో గాని 25లో అసలకి ఏముంది?
చాలా. ఇది చూపియొచ్చు హ్యాపీగా.
అసలకి ఆ పీపుల్ గురించి నేను రియల్‌గా తెలుసుకోవాలి అంటే ఏముంది అన్నదానికి ఒక ప్రూఫ్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇంకోటి ఇప్పటి వరకు ఎవరు రీసెర్చ్ పేపర్ తయారు చేయలేదు సార్. హ్యూమన్ లైఫ్ పైన, ఫోటోగ్రఫీ పైన రిలేషన్ బిల్డ్ చేస్తూ ఇంతవరకు ఇండియాలో గూడా.
చేయలేదు. హ్మ్.
ఎందుకు అంటే మనోళ్ళు మోస్ట్‌లీ కమర్షియల్ స్పేస్‌లోనే ఉండిపోయారు ఆర్ట్‌ని అనిపిస్తుంటది.
అంతే.
So, at least someone has to do this.
మిమ్మల్ని ఓకే.
చిన్నప్పటి నుంచి నేను బుక్స్ చదివి, దాని తర్వాత జేఎన్ఎఫ్యూ లైబ్రరీలో ఎన్నో బుక్స్ చూసుంటా. Rembrandt is my favourite painter.
Yes.
వాళ్ళ లైఫ్స్ అన్నీ సొసైటీకి సాక్రిఫైస్ చేశారు సార్.
సో, నేను అంటే మిమ్మల్ని చూస్తుంటే ఇది కంపారిజన్ కరెక్టో కాదో నాకు తెలీదు. బట్ ఇమ్మీడియేట్‌గా చేయాలనిపిస్తుంది. 'జాను' సినిమాలో రామ్ గుర్తొస్తున్నాడు నాకు మిమ్మల్ని చూస్తుంటే.
<laughs> Thank you sir. So nice.
So, ఆయన కూడా ఒక మంచి ఫోటోగ్రాఫర్ కదా!
Correct. Correct.
And so, at right now director of ఫోటోగ్రఫీలో చాలా హ్యాపీగా ముందుకెళ్తున్నారు. అండ్ అనుకున్నంత రికగ్నైజేషన్ వచ్చిందని చెప్పడానికి this is the best example.
Correct sir.
But మీ విషయానికొస్తే అసిస్టెంట్ డీఓపీగా కూడా చేశారని నేను విన్నాను.
ఇంకో ఇప్పుడు డీఓపీకి కూడా చేస్తున్నా సార్ ప్రెజెంట్‌గా.
ఇప్పుడు చేస్తున్నారా?
ఆ! ఒక సినిమా మొన్ననే షూట్ కూడా చేశాను తెలుగులో.
ఓకే.
ఆ ప్రయాణం ఎట్లా అంటే నేను ఎస్ఆర్ఎఫ్‌టి అయిపోయింది సార్. దాని తర్వాత నెక్స్ట్ 'యానిమల్' సినిమా మీకు ఐడియా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఏది బాలీవుడ్?
ఆ! Bollywood 'Animal' film Sandeep Reddy Vanga చేశారు కదా! ఆ డీఓపీ నెక్స్ట్ సినిమా 'దేవా' చేశారు షాహిద్ కపూర్‌లో.
ఓకే. ఆ!
దానికి నేను వర్క్ చేశాను సార్. ఆ! నా పేరు కూడా ఉంటుంది. Jinka Varun Kumar Naidu. You can see.
So, బాలీవుడ్‌లో వర్క్ చేశారు మీరైతే.
ఇప్పుడు చేస్తున్నది కూడా బాలీవుడ్‌లోనే సార్ యాక్చువల్‌గా నేను. ఇప్పుడు హైదరాబాద్‌కి ఫిల్మ్ షూట్ కోసం వచ్చాను.
ఓకే.
బుక్ కోసం వచ్చాను బేసిక్‌గా. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు 'మట్కా కింగ్' అని నాగరాజ్ మంజులే 'సైరట్', 'జూన్' ఆ సినిమాలు తీశారు సార్.
హ్మ్. హ్మ్.
సో, ఆయనతో పాటు ఒక వెబ్ సీరీస్‌కి వర్క్ చేస్తున్నా సెకండ్ ఏసీగా.
హ్మ్. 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 హ్మ్.
సో, ఆయన కూడా చాలా ఇన్‌ఫ్లూయెన్స్ చేశారు సార్ నన్ను రాగరాజ్ మంచులో. ఆయన ఇండిపెండెంట్‌గా వచ్చారు.
హ్మ్.
సో, సెట్‌లో ఉన్న ప్రతిసారి ఎప్పుడైనా చూపించినప్పుడు గానీ, he used to inspire, you have to make. అక్కడ బుక్ వర్క్ అక్కడ సార్. బుక్ నేను వర్క్ చేస్తున్నప్పుడు 1 ఇయర్ పట్టింది సార్ దీని డిజైనింగ్.
ఓకే.
శశికుమార్ కుక్కుడాల అనేసి నేషనల్ ఇన్‌స్టిట్యూట్ ఆఫ్ డిజైనింగ్.
హ్మ్.
తను దాని తర్వాత మళ్ళీ శశికళ మ్యామ్ అనేసి ప్రొఫెసర్ జేఎన్ఎఫ్ఏలో తను ఎడిటర్‌గా చేశారు. You can see the book. These are the people who worked for.
Okay.
దీంట్లో ఈ బుక్ గురించి ఒక ఇద్దరు పీపుల్ గురించి చెప్పాలి సార్. ఒకరు సూర్యగంటి గారు అని అమెరికాలో డాక్టరు. దాని తర్వాత హరిచరణ్ గారు అనేసి he is like my Guruji అనమాట.
హ్మ్.
So, he is the producer అనమాట. క్రౌడ్ ఫండింగ్ అంతా ఆయన దగ్గర అసిస్ట్ చేస్తూ నేను నేర్చుకున్నాను అనమాట. సో, డైలీ ఆయన ఫోన్ చేసి వాళ్ళది హాలీవుడ్‌లో ఒక ప్రొడక్షన్ హౌస్ కూడా ఉంది సార్.
ఓకే. హ్మ్.
ఆల్ క్యాప్స్ అనేసి. తెలుగులో కూడా అపూర్వ చిత్రం ఉంది. వాళ్ళు మొన్న జాయ్‌ల్యాండ్ ఫిల్మ్ తీశారు. కాన్స్‌లో 2022లో బెస్ట్ ఫిల్మ్ వచ్చింది వాళ్ళకు. అపూర్వ.
అండ్ ఒక డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రాఫర్‌గా, ఒక డిఓపిగా రెండు వైపులా వెళ్తూ ఉన్నారు.
Correct sir.
So, ఆ కంపారిజన్ ఏంటి అంటే ఏం చెప్తారు? అంటే అది కంప్లీట్‌గా వీడియో ఫుటేజ్, ఇది కంప్లీట్‌గా ఒక కల్చర్‌ని, ఒక Life స్టైల్‌ని రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు.
Correct. Correct.
సో, ఏంటసలు?
Correct. అంటే చిన్నప్పటి నుంచి మా డ్యాడీ నాకేమని చెప్పేవాడు, కథలు చెప్పేవాడు సార్. ఇప్పుడు రీసెంట్‌గా కూడా 2, 3 కథలు చెప్పారు. సినిమా తీయాలని మా డ్యాడీ కోరిక, నేను ఎప్పటికైనా గానీ. డైరెక్షన్ చేయాలి అన్నది మా డ్యాడీ కోరిక. అలా చూడాలి అనేది నన్ను.
ఓకే. ఆయన రాసిన స్టోరీనా?
ఆ! అదే చెప్తూ ఉంటారనమాట బేసిక్‌గా. ఎప్పుడు సొసైటీలో వెరీ అప్‌డేటెడ్ ఉంటారు మా ఫాదర్.
ఓకే. ఆ!
సో, అది ఎప్పుడూ ఉంటది. కానీ photography is like truly artistic sir, I feel.
Yes.
ఎందుకంటే కర్త, కర్మ, క్రియ నువ్వే ఉంటావు.
అవును.
Film making is completely different. 24 అంటే మెనీ క్రియేటివ్ పీపుల్
24 క్రాఫ్ట్స్‌లో ఇది ఒకటి.
కొలాబరేషన్ ఉంటుంది మోస్ట్‌లీ ఆర్టిస్టిక్‌గా people.
అవును.
But photography is very personal to you.
హ్మ్.
అంటే ఏంటంటే you think about the idea and you project to the people.
హ్మ్.
So, completely different ఉంటుంది. Photography is very artistic and very personal sir.
Okay.
Cinema making is we have to do business, artistic, collaborative thing.
హ్మ్.
Film making is completely. But photography to me is very personal యాక్చువల్‌గా. ఇంకోటి చెప్పాలి అంటే ఫోటోగ్రఫీ అనేది ఎలా ఉంటుందంటే సార్, మీరు మెడిటేషన్ చేస్తే హైయెస్ట్ పీక్‌లో మీకు ఒక పర్సన్‌ని మీరు చూసేటప్పుడు గానీ, మీరు సొసైటీలో చాలా డిస్క్రిమినేషన్స్ ఉంటాయి.
హ్మ్. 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 అవును.
అంటే మనం కూడా ఎన్నో అయ్యుంటాం. సో, మన ఓన్ పర్స్పెక్టివ్, మనం పెరిగిన విధానం కానీ అన్నీ రిఫ్లెక్ట్ అవుతుంటాయి.
హ్మ్.
మనం కెమెరా దగ్గరికి పోయిన తర్వాత యాస్ ఎ రైటర్‌గా, యాస్ ఎ ఆర్టిస్ట్‌గా అవి మన మీద అంటే నా ఒపీనియన్ ఏంటంటే మెడిటేషన్ చేసేటప్పుడు you will be in next level పర్సన్‌గా మారిపోతారు. మీకు ఏవి గుర్తుండవనమాట.
అవును.
అంటే ఏ సైడ్స్ తీసుకోరు, ఏ పర్స్పెక్టివ్స్ యాడ్ చేయరు.
తీసుకోము.
So, in the same way photography దగ్గరికొచ్చినప్పుడు as a ఆర్టిస్ట్‌గా you should be like that.
హ్మ్.
అంటే ఏ పర్స్పెక్టివ్స్ యాడ్ చేయకూడదు.
మీ సిగ్నేచర్ ఉండొచ్చు కానీ బట్ మీ డిస్క్రిమినేషన్స్ ఎన్ని మీకు జరిగే అంటే ఏది యాడ్ చేయకూడదు అనమాట. ఇప్పుడు ఎట్లా అంటే మీకు 6 కనపడచ్చు, నాకు 9 కనపడచ్చు. But you should be seeing from bird eye view so that you can collaborate. అంటే వెరీ ఎమోషన్ డివోషనల్గా చేయాలి సార్ యాక్చువల్గా.
ఎస్.
So like photography.
And అసలు ఓవరాల్‌గా చెప్పండి. అంటే ఏమి మీరు ఇంకా ఎలాంటి ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు? ఇప్పుడు ఇదొకటుంది. ఇది కంప్లీట్‌గా కలకత్తా లైఫ్ స్టైల్ మొత్తం మేము చూస్తున్నాము.
Correct sir.
So, upcoming డేస్‌లో ఇంకా మీ దగ్గర నుంచి మేము ఏం ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు?
సో, యాక్చువల్‌గా అయితే ఇది నా లైఫ్ టైమ్ సార్. యాక్చువల్‌గా నాకు ఉండే గోల్ ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియా తిరిగేసి, ట్రావెల్ చేసి I want to reflect చేయాలి అనేసి ఇండియాని మొత్తం, ఆ కల్చర్‌ని కానీ వరల్డ్‌కి.
ఎగ్జాక్ట్.
అంటే చాలామంది చేసిండొచ్చు అని మీరు అడగచ్చు. రఘురాయ్ గారు చేశారు. But right now no one is doing. And ఒక రీసెర్చ్ చేసి ఒక సిటీ పైన కానీ, ఒక ఫోటోగ్రఫీ కానీ, ఆ హ్యూమన్ లైఫ్ పైన కానీ చెయ్యాలన్న నా కోరిక. ఫస్ట్ టైం కలకత్తాలో నేనే చేశాను. బట్ ఆల్ ఓవర్ ఇండియాలో ఇట్లాంటి రీసెర్చ్ థీసిస్ పేపర్ నేనే తీసుకొని వచ్చాను. The relationship between human lifes and photography అనేది. ఇది ఒక క్వశ్చన్తో స్టార్ట్ అవుతుంది సార్, ఇంకో క్వశ్చన్తోనే ఎండ్ అవుతుంది అనమాట book.
So, we hope మీరు ఇంకా అనుకున్న గోల్స్‌కి రీచ్ అవ్వాలి త్రూ మా ఛానల్ ద్వారా కోరుకుంటున్నా. అండ్ చాలా మంచి విషయాలు మాతో షేర్ చేసుకున్నారు. ఎట్ the same time ఈరోజు ఒక మంచి అంటే ఒక టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తిని కలిసానని నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈ బుక్ నా చేతిలోకి వచ్చినందుకు వచ్చిన హాఫ్ అన్ అవర్ నుంచి కూడా ఇది నాకు చాలా పాజిటివ్ వైబ్ అనిపిస్తుంది. ఇంకా చాలామంది చేతిలో ఇది ఉండాలి, చాలామందికి రీచ్ అవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you so much.
Thank you very much sir. Thank you.